కొత్త శారీ తోటే మదర్ ఫీడింగ్ డ్రెస్ అయితే కుట్టించుకుంటున్నారు. ఇది వచ్చేసి తల్లికి బిడ్డకి ఇద్దరికి కుట్టాలన్నమాట ఈ శారీని. సో మీకు ఈ శారీ అయితే ఇలా ఉంది. ఇప్పుడు కుట్టిన తర్వాత ఏ విధంగా ఉన్నది కూడా చూపిస్తాను. సో చూడండి, ఫస్ట్ చిన్న పాపది అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారన్నమాట. ఇది కొత్త శారీని కాబట్టి బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు, మీకు చూపించలేదు ఇందాకలా. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి పైన బాడీకి అయితే వాడాను. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి చిన్న పాపది అయిపోయింది కదా, చిన్న పాపకు కుచ్చు పెట్టేసి కుట్టేసాను అనమాట చేతులకి. ఇంకా నార్మల్ అయితే పెట్టేసా. ఈమెకు వచ్చేసి తల్లికి మాత్రం మనకు జిబ్బులు అనేవి వేయాలి. జిబ్బులు వేయటం కోసం వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్ ప్రిపేర్ చేశాను అనమాట. ప్రిన్సెస్ కట్ కి అయితే మనకు జిబ్బులు అనేవి బయట కనిపించకుండా కూడా కుట్టుకోవచ్చు. సో చూసారు కదా, ఇట్లా ఈ విధంగా అయితే ఉంటుంది. సో చిన్న జిబ్బులు అనమాట. పెద్ద జిబ్బులు ఏంటి కనుక పైన భుజం పై కాడ నుంచి వేరే మోడల్ లో కుట్టేదాన్ని. సో ఈ చిన్న జిబ్బులు ఉండటం వల్ల వాళ్ళు చిన్న జిబ్బులు ఇచ్చారు. సో చిన్న జిబ్బుల వల్ల నేను ఇట్లా ఈ మోడల్లో నేను ఇట్లా అయితే కుట్టాను అనమాట. అయితే జిబ్బులు ఉన్నట్టు అస్సలు కనిపించదండి, వేసుకున్న తర్వాత కూడా అస్సలు కనిపించదు. మీకు ఈ ఫ్రాక్ కటింగ్ అనేది స్టిచ్చింగ్ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.